Chennai Super Kings జట్టుకి చెపాక్ స్టేడియం అనేది గుండెకాయ లాంటిది. దేశం మొత్తంలో ధోని ఎక్కడ ఆడినా పసుపు టీషర్ట్లతో వాలిపోయే ధోని అభిమానులు చెపాక్లో మ్యాచ్ అంటే మాత్రం ముందే అన్బుడెన్ బుక్ అయిపోతుంది. అంతటి ప్రాధాన్యత ఉన్న చెపాక్ స్టేడియంలో ఆర్సీబీ 16 ఏళ్లుగా గెలవనే లేదు. ఈ రోజు కూడా గెలవదని చెన్నై ఫ్యాన్స్ కూడా ఫిక్స్ అయిపోయి వచ్చుంటారు. నిన్న వచ్చేప్పుడు రెడ్ కలర్లో ఉండే పెద్ద పెద్ద లాలీపాప్స్ని తీసుకొచ్చి మరీ ఆర్సీబీని ట్రోల్ చేశారు. ఆర్సీబీ మిమ్మల్ని మా చెన్నై వాళ్ళు చీక్లెట్లా తినేస్తారని మేబీ దాని అర్థమై ఉండొచ్చు. కానీ మ్యాచ్ మొదలయ్యాక అంతా రివర్స్ అయిపోయింది. ఆర్సీబీ 196 పరుగుల భారీ స్కోరు బాదితే చెన్నై మాత్రం టెస్ట్ బ్యాటింగ్తో చిరాకు తెప్పించింది. ఆఖరిలో ధోని మెరుపులు మెరిపించి ఫ్యాన్స్ను ఖుష్ చేసినా అప్పటికే అవ్వాల్సిన నష్టం జరిగిపోయి సిఎస్కే మ్యాచ్ ఓడిపోయింది. అయితే మ్యాచ్ ఆర్సీబీ గెలవడంతో ఇక విరాట్ ఆర్మీ రంగంలోకి దిగేసింది. అసలు ఎంతలా హోరంటే ఒకానొక టైంలో గ్రౌండ్లో ఉన్న డీజే ఆర్సీబీ కాదురా బాబు సిఎస్కే అని అరవండి అంటూ చెపాక్లో ఉన్న ఫ్యాన్స్ని రిక్వెస్ట్ చేసుకున్నాడు. ఆ రేంజ్లో ఆర్సీబీ వాళ్ళు తమ నినాదాలతో అన్బుడెన్ను హోరెత్తించారు. అక్కడితో ఆగలేదు, మ్యాచ్ పూర్తయి బయటికి వెళ్ళిన తర్వాత కూడా గుంపులు గుంపులుగా చేరి ఆర్సీబీ సిఎస్కే అని అరుచుకుంటూ కాస్త ఉద్రిక్త వాతావరణాన్నే క్రియేట్ చేశారు ఇరు జట్ల అభిమానులు. కానీ ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకపోవడంతో అందరూ హ్యాపీ. బాబు అభిమానులు ఇదే మ్యాచ్లో కోహ్లీ ధోని 2 సార్లు హక్ చేసుకున్నారు. సో వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, మనమే ఓవర్ ఎగ్జైట్ అవ్వకపోతే మంచిది.